Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఒక బ్యూటిఫుల్ డిజైన్కి ట్యుటోరియల్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ ట్యుటోరియల్కి సంబంధించిన డిజైన్ని లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, neck part and hand part కూడా. ఓకే, ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే నేను ఒక ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, వైట్ కలర్. దీనిపైన గ్లూ డాట్ అనేది పెట్టుకుని అక్కడ నేను పింక్ కలర్ కుందన్ని స్టిక్ చేశాను డ్రాప్ షేప్లోది. సో దీని చుట్టూరా సిల్వర్ కలర్లో ఉండే షుగర్ బీడ్స్తో వన్ లైన్ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలన్నమాట. నీడిల్ ఒకసారి పైకి తీసి బీడ్స్ కావలసినవన్నీ ఎక్కించుకుని అక్కడే కింద గుచ్చేస్తే లూప్ ఫామ్ అవుతుంది. ఆ లూప్ చుట్టూరా ఫోర్ సైడ్స్ కూడా మనం టాకాలు వేసేసుకుంటే ఈ విధంగా కుందన్ చుట్టూరా ఒక లైన్ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. Next line pink colour glass beads తీసుకున్నానండి, షుగర్ బీడ్స్లోనే గ్లాస్ బీడ్స్ అనమాట. దీంతో ఇంకొక లైన్ అనేది మనం కుట్టేసుకోవాలి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనిపైన గ్లూ డాట్ పెట్టుకుని దానికి వైట్ కలర్ కుందన్ని స్టిక్ చేసుకోవాలి. దాని చుట్టూరా అగైన్ ఇందాకట్లాగానే పింక్ కలర్ గ్లాస్ బీడ్స్ తోటి రౌండ్గా మనం ఫోర్ సైడ్స్ టాకాలు వేసుకుంటూ ఒక లైన్ అనేది ఫామ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఒక drop shape and round shape అనేది ఫామ్ అయింది. ఇదే ప్యాటర్న్ మనకి డిజైన్ అంతా కూడా కంటిన్యూ అవుతుంది అనమాట. ఓకే, దీని పక్కన 3 గ్లూ డాట్స్ పెట్టుకుని దానిపైన వైట్ కలర్ కుందన్ స్టిక్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇందాకట్లాగానే ఇంకొక drop shape and round shape కుట్టేసుకున్నాను. ఇప్పుడు బార్డర్ని క్రియేట్ చేసుకుందాం. One line pink colour beads తోటి వేసుకుని లైన్ వేసుకుని దానిపైన టాకాలు వేసేసుకోవాలన్నమాట. అవి పైకి లేకుండా ఒక 2-3 బీడ్స్ చొప్పున మనం టాకాలు వేసుకుంటే బెటర్. గ్లూ పెట్టి అంటించేసుకుని టాకా కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను సెకండ్ లైన్ గ్లూ అప్లై చేసుకుని వైట్ కలర్లో ఉండే స్టోన్ చైన్ స్టిక్ చేస్తున్నాను. దీనికి కూడా టాకాలు వేసుకోవాలి. And third line silver colour sugar beads తోటి వన్ లైన్ వేసుకున్నాను. దీనికి కూడా టాకాలు వేసేసుకోవాలి. ఓకే, అండ్ ఇప్పుడు కొంచెం దూరంలో పింక్ కలర్ బీడ్స్ తోటే వన్ లైన్ వేసుకున్నాను. ఇక్కడ నేను టాకాలు ఏం వేయట్లేదు, కావాలంటే మీరు వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు దీనిపైన పింక్ కలర్ బీడ్స్ తోటి ఎంబోజింగ్ లాగా, ఎంబోజింగ్ అంటే లోడింగ్ వేస్తున్నాను. 6 6 బీడ్స్ చొప్పున క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం కావాలంటే దానిపైన థ్రెడ్ కూడా, అంటే ఫస్ట్ థ్రెడ్ పెట్టుకుని దాని మీద ఇలా లోడింగ్ వేసుకోవచ్చు. కానీ పింక్ కలర్ బీడ్స్ ఎందుకు వేసానంటే ఎక్కడైనా మనకి ఒక్కొక్క లైన్ సరిగా రాకపోయినా ఈ బీడ్స్ అనేవి కవర్ చేసేస్తాయి కింద ఉన్న బీడ్స్. అందుకు సేమ్ కలర్ బీడ్స్ పైనే లోడింగ్ అనేది వేసాను అనమాట. ఓకే, మనకి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ లోడింగ్ అనేది క్రాస్గానే ఉండాలి, స్ట్రైట్గా ఉంటే లోడింగ్ అనేది అసలు బాగోదు. ఇక పైన ఏవైతే లైన్స్ వేసామో sugar beads, stone chain, pink colour beads అవే కింద వేసేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం 3 కుందన్ స్టిక్ చేసాం కదా, దానిపైన పింక్ కలర్ థ్రెడ్ తోటి ఫ్రెంచ్ నాట్స్ వేసుకోవాలి. ఓకే, పైన వేసుకున్నదేమో 2 టైమ్స్ టర్న్ తిప్పుకున్నాను, కిందది మాత్రం దాని కింద వేసేవి మాత్రం 1 టైమే టర్న్ తిప్పుతున్నాను అనమాట. అంటే కొంచెం చిన్నవి. పైన వేసిన దాని చుట్టూరా పింక్ కలర్ షుగర్ బీడ్స్ తోటి, I mean glass beads తోటి ఇందాకలాగానే ఒక రౌండ్ అనేది క్రియేట్ చేసేస్తున్నాను అనమాట. 4 సైడ్స్ మనం కుట్టేసుకుంటే దాని చుట్టూరా వచ్చేస్తాను అనమాట, రౌండ్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దానిపైన ఒక పర్ల్ అండ్ ఒక పింక్ కలర్ బీడ్ వేసుకుని కుట్టేసుకుంటే మనకి డిజైన్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇదే ప్యాటర్న్ మొత్తం బ్లౌజ్ అంతా కూడా కంటిన్యూ అయిపోతుంది. సో దానికి సంబంధించిన ఇది hand part and next neck part. Please like చేయండి నచ్చితే. ఓకే.